హాయ్ రాజుగారండి.
హాయ్ అండి వెంగళరాజు గారు. ఇది తీసేద్దాం ఉండు.
హ్మ్.
ఎందుకు ఇద్దరు ఉన్నాగా.
అయ్యో!
మా అమ్మ అమ్మో వాళ్ళు
హ్మ్. అమ్మో! అమ్మో!
మా అమ్మాయి కనపడిందనే నాకు భయం.
హ్మ్.
నేను మొన్న ఇలాగేరా, నాకు ఇలా ఇప్పుడు వెంటనే ఇదిగో బ్యాక్ కెమెరా కొట్టానా, ఇది ఆన్ అవ్వదు నాకు, రాదు రాదు కాసేపటి వరకు ఉమ్, ఇలా వచ్చిద్ది నా వాటిని బట్టి.
అవునవును. ఆ! అవునక్క రావట్లేదు. ఇదిగో ఇలా వస్తది. హ్మ్. అవునవును. ఇప్పుడు రెండు లైట్లు కనిపిస్తే నీకు ఒకటే కనిపిస్తుంది.
ఉమ్. హాయ్ రమేష్ గారు, హాయ్ రమేష్ గారు.
హాయ్ సుభాషిణి.
రోడ్డు పక్కన ఉన్నా.
ఆ! ఇది ఇక్కడున్నారు.
సుభాష్ని నా పక్కనే ఉంది.
నేను
వచ్చిద్ది తర్వాత ఏమైద్ది, మళ్ళీ ఆగిపోయిద్ది.
ఆ!
ఆగిపోయినా మనం మళ్ళీ నొక్కితే అది వస్తుంది. హాయ్ సుభా, నా పక్కనే ఉంది వాయిస్.
వామ్మో! సౌండ్.
హాయ్ రమేష్ గారు. ఆ, ఇదే రోడ్డు పక్క సౌండ్.
ఏం సౌండ్ రోడ్డు పక్కన సౌండా ట్రైన్
పెట్టడాయే.
నేను కిందన చెయ్య.
సుభాష్ని గారు లైవ్ అయిపోయిందంట.
ఎందుకు ఎదురుగా కనిపిస్తుంటే.
ఆ లైవ్ అయిపోయింది, ఈ లైవ్ లోకి వచ్చింది. నీ ఫోన్లో కూడా క్లియర్ క్లారిటీగానే, అంటే నా ఫోన్ క్లారిటీగా ఉందంటావా?
ఆ! బుడ్డదాన్ని చూడు. ఆ! ఆ! ఇదిగో.
ఆ అవును.
కొంచెం నీదే క్లారిటీగా ఉంది. మబ్బుగా ఉంది.
గొడవ గొడవగా ఉంది చూడు.
సుభాషిణి గారు పాప. పాప ఆమె ఏంటి?
ఏంటి సుభాష్ని లైవ్ అయిపోయిందా అని.
సుభాషిణి గారు పాప ఆమె.
సుభాష్ని గారు పాప ఆమె.
ఏమంటున్నారు అబ్బాయి?
తిను సుభాష్ని, నేను అంజలి. మా ఇచ్చిన తల్లి బుట్టదా మేము.
ఆ! అదే అదే.
చూడాలక్క, ఇటే చూడాలక్క.
ఇదే చూడాలి. నేను అమ్మాయికి చూస్తున్నా.
నువ్వు లేదు, నీది కదా తల్లి కూతురు.
ఆ! తల్లి కూతురు అంట. మన ఇద్దరు తల్లి కూతురు అంటున్నారు.
వద్దులే.
మంచిది మంచిది.
కాదు కాదు అక్క.
అవును. అయితే మళ్ళీ మరి నువ్వు చిన్నపిల్లలానే ఉన్నావు నా డ్రెస్ లో. చింతల్లి.
నీకమ్మా మ్యూట్లో పెట్టే.
అవును. యజ్ఞమ్మ హాస్పిటల్ ఏ ఇట్రా.
అమ్మ లిఫ్ట్లోకి వెళ్ళిపోయింది.
అమ్మో పడతాను
వామ్మో కష్టమే, కనిపించదు అక్క మళ్ళీ.
మరే. ఆహా, పక్కన మనం ఉంటే ఏం కాదురా.
ఆ, పర్వాలేదా?
యజ్ఞ విజయవాడ వచ్చాం.
ఓహో, ఈమె బ్లూ.
ఉమ్. ఆ మా అమ్మాయి.
ఉహుహు.
ఇంకింతేరా, నేనైతే అంతే పెడతాను.
ఉమ్, ఉమ్.
నాకు ఆప్షన్ ఉంటది కదా, అది పెడతాను.
అవునవును, అదేలే, నాకు లేదు ఆప్షన్.
ఆ
అవును.
హ్యాపీ సండే అంట. Hi happy Sunday.
Happy Sunday Hemanth. Hemanth
ఏమంత
వెళ్దాం.
ఏందంత టైం అవుతుంది బాబు.
టైం అయిపోయిందంట వచ్చేస్తుంది. మరి చాలే.
చాలే.